Thank you sir.
ఏంటిది సార్? అదే చెప్పారు కదా, నేను నెక్స్ట్ మంత్ ఈసారి వచ్చినప్పుడు అయిపోవాలి. జాగ్రత్త ఉంటా. నేను గవర్నమెంట్ కాకపోయినా నా పర్సనల్గా I will help you. చెప్తాం, వాళ్ళు స్పాన్సర్ చేయమంటే బాగా
రైట్ చేసుకొని నైట్లో వస్తారు సార్.
ఈ కుర్రాడు వీళ్ళంతా ఎవరైనా సరే కుర్రాళ్ళు పాడైపోయారు బాగా. ఎవడైనా ముస్లిం కానీ హిందూ కానీ ఎవడైనా అంతా ఈ మక్కలు తీసేసి ఈ డ్రగ్గులు గిగ్గులకి వచ్చి అలవాటు అయ్యి ఇక్కడికి బాగా అరికట్టాం. ఇక్కడ పోలీసులు బాగా బ్రహ్మాండం చేస్తున్నారు.
నైట్ పది పదకొండు గంటల వరకు నైట్లో బండ్లో రైడ్ చేసుకుని తిరుగుతున్నారు సార్.
అప్పుడు మీ పోటీ మంచి కళాకారులకు అవకాశం ఇస్తాం తప్పకుండా. అదే అదొకే అమ్మా.
నా పేరు సమీరా, సమీరా ఖాన్, మౌంటైనియర్. నేను సైక్లిస్ట్ కూడా. థర్టీ సెవెన్ కంట్రీస్లో ఇంతవరకు సైక్లింగ్ చేశాను. అండ్ ఇప్పుడు ఆ, భారతదేశం అంతా, ఆల్ ఓవర్ ఇండియా నేను విమెన్ ఎంపవర్మెంట్ కోసం సైక్లింగ్ చేయబోతున్నాను. అండ్ విమెన్ ఎంపవర్మెంట్ కోసం మౌంట్ ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్ కూడా చేయబోతున్నాను. To ascend Mount Everest, sir has extended his support to me. సార్ని కలిశాను. సార్ అన్నారు, మీలో లక్షలు, మీలాంటి వాళ్ళు లక్షల్లో ఒకరు ఉంటారు, మాకు గర్వకారణం అమ్మా, మేము డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాము. గవర్నమెంట్ తరఫున చేయకపోయినా నేను నా పర్సనలీ సపోర్ట్ చేస్తాను, రిప్రజెంటేషన్ ఇచ్చేయండి. ఈ- దీనికి కంపెనీస్ కు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను మాట్లాడతాను, ఆ, మీరు మీరు ప్రొసీడ్ కండి అని అన్నారు.
నమస్తే సార్, నా పేరు పద్మ. నేను తెలుగు అమ్మాయిని, నాయుడు అమ్మాయిని. నాకు మమ్మీ డాడీ ఎవరు చనిపోయారు. నాకు అన్న తమ్ముడు ఎవరు లేరు, అక్క చెల్లెలు లేరు, బంధు బలగం లేరు, నో ఫ్రెండ్స్ ఎవరు లేరు. నేను సింగల్ అండి. నేను సినిమాలో చేయాలని చాలా ఆశ. మనిషి పుట్టింది మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం.
జన్మానుమతి ఒకటే కదా, నాకు ఆశ చెయ్యాలని, ఫిలంలో చేయాలని నాకు ఆశ సార్. బాలకృష్ణ సార్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీట్ చేశాను సార్, ఊటీలో కేశవరెడ్డి సినిమాలో. అప్పుడు సార్ నన్ను అన్నారు, పద్మాను సినిమాలో చేస్తావా, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. అప్పుడు నాకు భయము సిగ్గేసి నేనేం మాట్లాడలేకపోయినాను. ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. ఏదైనా సాధించాలని నా ఆశ. నాకన్నా నాకు ఎవరు లేరు. నా ఆశ నాకు.